Hi friends, welcome to my channel. ఈరోజు కథలో ద్రౌపదికి అయిదుగురు భర్తలు ఎందుకు వచ్చారనే విషయాన్ని తెలుసుకుందాము. కురుక్షేత్ర యుద్ధంలో ఆఖరి రోజుల్లో ఒక ఉదయం యుద్ధం భీకరంగా సాగుతూ ఉంటుంది. ఈ యుద్ధాన్ని చూసి ద్రౌపది ఎంతో విచారంతో ఈ మారణ హోమం జరగటంలో తన పాత్ర గురించి ఆత్మపరీక్ష చేసుకుంటూ ఉంటుంది. అంతకు ముందు రోజు ఉదయం ద్రౌపదిని నిద్రలేపిన నకులుడు ద్రౌపది కుమారులు ఐదుగురిని రాత్రికి రాత్రే అశ్వత్థామ సంహరించిన విషయం చెప్తాడు. ఆ వార్త విన్న ద్రౌపది స్పృహ తప్పి పడిపోతుంది. యుద్ధభూమిలో సోదరుడి పుత్రుల మృత శరీరాన్ని చూసిన ద్రౌపదికి దుఃఖంతో పాటు కోపం కూడా వస్తుంది. అశ్వత్థామను చంపి పగ తీర్చుకోమని తన భర్తలను నిలదీస్తుంది. చంపడానికి వచ్చిన పాండుపుత్రుల చేతిలో ఓడిపోయిన అశ్వత్థామ క్షమాభిక్ష కోరి తన తలపై ఉన్న చూడామణిని కోసి ఇచ్చాడని తెలిసాకే ఆమె కోపం చల్లారుతుంది. ఆ తరువాత యుద్ధంలో చనిపోయిన బంధువులకు పాండవులు తిలోదకాలు సమర్పిస్తూ ఉండగా కర్ణుడికి కూడా తిలోదకాలు ఇవ్వమని కుంతి కోరుతుంది. కర్ణుడు తన జ్యేష్ఠ కుమారుడన్న సత్యాన్ని బయటపెడుతుంది. ఈ విషయం విన్న వారంతా ఆశ్చర్యపోతారు. అతని మరణం అత్యంత విషాదాన్ని ఏర్పరుస్తుంది. తమకు కర్ణుడికి ఉన్న బాంధవ్యం తెలిసిన పాండవులు విషాదభరితులవుతారు. ధర్మరాజుకు రాజ్యం మీద విరక్తి కలుగుతుంది. అతన్ని పట్టాభిషేకానికి సుముఖుణ్ణి చేసే బాధ్యత ద్రౌపది తీసుకోవాల్సి వస్తుంది. పట్టమహిషి అయిన ద్రౌపదికి తన జీవన పదం మీద, తన వివాహం పైన ఉన్న ధర్మ సందేహాలను కృష్ణుణ్ణి ప్రశ్నించాలని వెళ్తుంది. ద్రౌపది కృష్ణుణ్ణి అసలు తనకు ఐదుగురు భర్తలుగా ఎందుకు వచ్చారని ప్రశ్నించగా కృష్ణుడు ఈ విధంగా చెప్పసాగాడు. ద్రౌపది ఒక జన్మలో మౌద్గల్యుడు అనే ముని భార్య ఇంద్రసేన. మౌద్గల్యుడు ఐదు శరీరాన్ని ధరించి ఆమెతో విహారిస్తాడు. రెండవ జన్మలో ఆమె కాశీరాజు పుత్రికగా జన్మించింది. చాలా కాలం కన్యగా ఉండి శివుని గురించి తీవ్ర తపస్సు చేస్తుంది. శివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమనగా పతి అని ఒకసార్లు పలకవలసిన పదాన్ని ఐదు సార్లు కోరుకుంటుంది. తర్వాత శివుడు ఇంద్రుణ్ణి ఐదు మూర్తులుగా రూపొందించి మానవులుగా పుట్టవలసిందిగా శాసిస్తాడు. ఆ పంచేంద్రియాలే ధర్ముడు, వాయువు, ఇంద్రుడు, అశ్వినీలు. వారి ద్వారానే పంచపాండవులు జన్మిస్తారు. మూడవ జన్మలో ద్రుపదుని పుత్రికగా ద్రౌపది జన్మిస్తుంది. ద్రోణాచార్యుని ఆజ్ఞ ప్రకారం అర్జునుడు వెళ్ళి ద్రుపదుని బంధించి ద్రోణుణ్ణి ముందు ఉంచుతాడు. ద్రోణుని వల్ల కలిగిన గర్వభంగానికి బాధపడిన ద్రుపదుడు ద్రోణుని చంపగల కుమారుడు, పరాక్రమవంతుడైన అర్జున్ని పెండ్లాడగలిగే కుమార్తెను పొందాలనే సంకల్పంతో యజ్ఞం చేస్తాడు. ఆ యాగ ఫలితంగానే ద్రౌపది ధృష్టద్యుమ్నుడు జన్మించడం జరుగుతుంది. తన కథ తెలుసుకున్న ద్రౌపది తన ఐదుగురు భర్తలు ఒకరే అని చాలా సంతోషపడుతుంది. ఈ కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.